Ditwah తుఫాన్ ప్రభావంతో కావలి ప్రాంతంలో రెండు రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం రాత్రి నుంచి బుధవారం ఉదయం వరకు భారీ వర్షం కురిసింది. కావలి డివిజన్లో మంగళవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి బుధవారం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు రెండు వందల తొంభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతో కావలి పట్టణంలో యథావిధిగా వరద నీరు రోడ్లపై పొంగి పొర్లింది. డ్రైనేజీ కాలువలు, రోడ్లు ఒకే విధంగా పారాయి. కావలి డివిజన్లో మండలాల వారీగా వర్షపాతం పరిశీలిస్తే విడవలూరు అరవై రెండు పాయింట్ ఆరు, కొడవలూరు నలభై ఆరు పాయింట్ ఆరు, అల్లూరు నలభై రెండు, బోగోలు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు, కావలి ముప్పై పాయింట్ ఎనిమిది, దగదర్తి ఇరవై ఏడు పాయింట్ రెండు, జలదంకి ఇరవై మూడు పాయింట్ ఆరు, కలిగిరి పది పాయింట్ ఆరు, దుత్తలూరు మూడు పాయింట్ ఎనిమిది, వింజమూరు ఒకటి పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షపాతం చొప్పున నమోదైంది.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ పదమూడు మరియు పద్నాలుగవ తేదీలలో అనిల్ గార్డెన్స్లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నుంచి నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీ ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్య అవకాశాలు, విశ్వవిద్యాలయాలలో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్సు నందు అడ్మిషన్ తీసుకున్నా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.